K M super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
మూడవ తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వస్తున్నారు. మాజీ మంత్రివర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించేందుకు, కలిసేందుకు నెల్లూరుకు వస్తున్నారు. కోవూరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆ కార్యక్రమానికి రావాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా అధికారం, ప్రతిపక్షం అనేవి రెండు ఉంటాయి. అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు చేసే లోపాలను ఎత్తి చూపించడంలో ప్రతిపక్షం పనిచేస్తుంది. అదేవిధంగా ఏదైనా సమస్యలున్నా ఆయా జిల్లాలకి అధినాయకుడు వచ్చి ఆ సమస్యల కోసం పోరాడడం, అదేవిధంగా పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరినైనా పరామర్శించడం జరుగుతుంటుంది. ఇక్కడ ఈ తెలుగుదేశం ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విచిత్రాలు చూస్తూ ఉన్నాం. ప్రతిపక్ష నాయకుడికి హెలికాప్టర్లో దిగేదానికి అవకాశం లేదు, ప్లేస్ ఉండదు, బెదిరిస్తున్నారు. ఇది ఎక్కడైనా ఉందా అని అడుగుతా ఉన్నా నేను. అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్ని సభలు పెట్టాడు రాష్ట్రంలో, పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సభలు పెట్టారు రాష్ట్రంలో? మేమేమైనా అడ్డుకున్నామా? ఫ్రీగా వదిలేశాం. పోలీసు వాళ్ళు కూడా పర్మిషన్లు ఇచ్చినారు. కానీ ఎందుకో ఈరోజు కొత్త సాంప్రదాయాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాకి రాకూడదు, ఎవరిని పరామర్శించకూడదు, ప్రజల్లోకి రాకూడదు అనేది ఆశ్చర్యంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాకర్షణ కలిగినటువంటి నాయకుడు, చంద్రబాబు నాయుడు ఈవీఎంల ద్వారా ముఖ్యమంత్రి అయిన నాయకుడు. ఈ మధ్యనే సోషల్ మీడియాలో ఏదో జిల్లాలో పర్యటిస్తే సెక్యూరిటీ వాళ్ళు తప్ప ప్రజలెవ్వరూ లేరు చంద్రబాబు నాయుడుతో కూడా. అదే మా జగన్మోహన్ రెడ్డి గారి జిల్లాలకు వస్తే వేలాది మంది స్వచ్ఛందంగా వచ్చి బ్రహ్మరథం పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి.
మామూలుగా ప్రజాకర్షణ కలిగిన నాయకులు ముగ్గురే, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఎన్టీ రామారావు గారు. వీళ్ళు స్వచ్ఛందంగా ఎక్కడికొచ్చినా ప్రజలు ముందుండి ఆశీర్వదించి స్వాగతం పలుకుతారు. స్వచ్ఛందంగా వస్తారు ముందుకి, వేలాది మంది వస్తారు, లక్షలాది మంది వస్తారు. అది చంద్రబాబు నాయుడికి లేదు. భయం పుట్టుకునింది చంద్రబాబు నాయుడికి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాలకు పర్యటిస్తూ ఉంటే వేలాది మంది వచ్చి స్వాగతం పలుకుతూ ఉన్నారు, నేను పోతుంటే ఓన్లీ మా సెక్యూరిటీ తప్ప ప్రజలెవరూ లేరనే భయం పుట్టుకొని ఆంక్షలు విధిస్తున్నారు, అడ్డుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు, మంచి సాంప్రదాయం కాదు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకు కూడా గౌరవం ఇవ్వాలి అధికార పార్టీలో ఉన్నవాళ్ళు. ఈ ఆంక్షలు విధించి అడ్డుకోవడం అనేది కరెక్ట్ కానే కాదు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు మనిషివి మారు. ఇటువంటి వెధవ రాజకీయాలు చేసి నీచమైనటువంటి రాజకీయాలు చేస్తే నువ్వే చులకనైపోతావు ప్రజల్లో. నువ్వు ఎన్ని ఆంక్షలు పెట్టినా, నువ్వు ఎన్ని అడ్డంకులు పెట్టినా మూడవ తేదీ సింహం నెల్లూరులో దిగుతుంది. నెల్లూరు జిల్లాలో నలుమూలల నుంచి వేలాది మంది సింహాలు నెల్లూరుకు వచ్చి ఆ సింహానికి స్వాగతం పలికేదానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఎన్ని పిచ్చి వేషాలైనా వెయ్యి, నువ్వు ఎన్ని కుట్రలైనా చెయ్యి, నువ్వు ఎన్ని కుతంత్రాలైనా చెయ్యి, జగన్మోహన్ రెడ్డి గారి రాకను ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఏ జిల్లాలో కూడా నువ్వు అడ్డుకోలేవు. నీ తరం కాదు, నీ అబ్బ తరం కాదు. ఏమన్నా నీ అబ్బ ఖర్జూరపు నాయుడు రాసిచ్చాడా నీకేమన్నా నెల్లూరు జిల్లాని? నెల్లూరులో దిగ్గకూడదా జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకు దిగ్గకూడదు? దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి కుమారుడు స్వచ్ఛందంగా ప్రజల్లోకి వచ్చాడు, ఓదార్పు పేరుతో ప్రజల్లోకి వచ్చాడు, పాదయాత్ర పేరుతో ప్రజల్లోకి వచ్చాడు, ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. పర్మిషన్ ఇవ్వకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వస్తున్నారు. ఎలా వస్తారు అనేది కూడా మీకు తెలియజేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో ప్రోగ్రాం అయితే ఆగదు. వాళ్ళు చాపర్ పర్మిషన్ ఇవ్వకపోయినా, స్థలం చూపించకపోయినా ఇక్కడ ఎవ్వరూ బెదిరేవాళ్ళు లేరు. సింహం నెల్లూరులో దిగుతుంది ఎల్లుండి. ఖచ్చితంగా గోవర్ధన్ రెడ్డి గారిని కానీ ఆ కుటుంబ సభ్యులను కానీ పరామర్శిస్తారు. ఏదో ఒక మార్గంలో జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వస్తారు. ప్రోగ్రాం అయితే ఆపే సమస్య లేదు. ఏం చేస్తారు? ఇంతకన్నా ఏం చేస్తారు? హెలికాప్టర్ పర్మిషన్ ఇవ్వరు, స్థలం చూపించరు, అంతే కదా మీరు చేసేది. ఎన్ని మార్గాలు లేవు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు రావాలంటే. వస్తాడు, వస్తున్నాడు, వచ్చి తీరుతాడు.
ఎందుకని పోలీసులు అడ్డుపడుతున్నారని మీరు అనుకుంటున్నారు?
పోలీసులు అడ్డుపడడం లేదమ్మా, చంద్రబాబు నాయుడు అడ్డుపడుతున్నాడు. అతనికి భయం. ఎక్కడ అన్ని జిల్లాల్లో విపరీతంగా వేలాది మంది వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇంకా బలం పెరిగిపోతూ ఉంది.
సత్తెనపల్లి చూసిన తర్వాత.
ఈ మధ్యన ఇంకొక వార్త కూడా చెప్తా మీకు. సర్వేలు జరిగినాయి, ఒక ఐదారు సర్వేలు చేశారు. ఈ వన్ ఇయర్లో చంద్రబాబు నాయుడు పరిపాలన ఏ విధంగా ఉందనంటే, ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే తొంభై ఏడు స్థానాల్లో మీ కూటమి అభ్యర్థులు ఓడిపోతున్నారనే రిపోర్ట్ వచ్చింది.
ఈ యూట్యూబ్ ఛానల్స్లో చూపిస్తున్నారు. రెండు రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారి విస్తృత స్థాయి సమావేశంలో కూడా ఎమ్మెల్యేస్కి వార్నింగ్ ఇచ్చారు. పదిహేను మంది ఎమ్మెల్యేలు హాజరు కాలేదు, యాభై ఆరు మంది ప్రతినిధులు హాజరు కాలేదు ఆ మీటింగ్కి. అక్కడే బయటపడిపోయినాడు. పార్టీ అధికారంలోకి ఇంకా రాదు అని అనేది చంద్రబాబు నాయుడు మనసుకు వచ్చేసింది. ఇంకా ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్లోకి పోనీయకుండా చేయాలనే తపన అతంది. ఎన్ని అడ్డంకులు సృష్టించినా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరు కూడా ఆపలేరు. రాష్ట్రమంతా పర్యటిస్తాడు, అన్ని జిల్లాల్లో అడుగు పెడతాం. చంద్రబాబు నాయుడు ఏందమ్మా బచ్చా అతను. ఎన్టీ రామారావు గారిని దించేసి ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి చెప్పులు వేయించి అధికారంలోకి వచ్చిన వ్యక్తి. ఈ మధ్యన ఎలక్షన్స్లో కూడా ఆయన బలం చూసి రాలేదు. మాకు నలభై శాతం ఓట్లు వచ్చినాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఈవీఎంల ద్వారా గెలిచి అధికారంలో ఉన్నాడు ఈరోజు. ఎగ్జాంపుల్ కూడా చెప్పాను ఇందాక. ఈ మధ్యన ఒక జిల్లాలో పర్యటిస్తే ఓన్లీ సెక్యూరిటీ తప్ప ప్రజలెవరూ అటెండ్ కాలేదు. వాళ్లే బరిగిస్తున్నారు ఆయన వ్యాన్ ముందు. ఇవన్నీ చూసి మామూలుగా ఏంటంటే చంద్రబాబు నాయుడికి భయస్థుడు చంద్రబాబు నాయుడు. ఏదో చెప్తుంటారు, తాటాకు మీద పాస్ పోస్తే శబ్దం వస్తుందంట. ఆ శబ్దం వస్తే కూడా ఉలిక్కి పడతాడు అతను. పైకి మాత్రం గంభీరంగా కనబడతాడు, చాలా ధైర్యస్తుడుగా కనిపిస్తాడు అతను. పిరికి పంద కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకునేది ఏంది? మేము అడ్డుకున్నామా? ఐదు సంవత్సరాల్లో నువ్వు ఎన్ని మీటింగులు పెట్టావు రాష్ట్రంలో? పవన్ కళ్యాణ్ గారు ఎన్ని మీటింగులు పెట్టారు? ఏ రోజైనా మేము పోలీసు వాళ్ళకి ఆదేశాలు ఇచ్చామా ఆపమని కానీ పర్మిషన్ ఇవ్వద్దని కానీ మేము ఇచ్చామా? ఇవ్వలేదు కదా. స్వేచ్ఛగా తిరిగారు కదా, అన్ని దగ్గరలకు పోయి మమ్మల్ని తిట్టారు కదా. ఈరోజు ఎందుకు ఉలిక్కి పడుతున్నారు జగన్ వస్తుంటే జిల్లాలకి? ఎందుకంత భయం మీకు? పద్ధతి కాదు ఇది. ప్రతిపక్షం అని అనేది ఉండాలి. మీకు అధికారం వచ్చింది ఈవీఎంల ద్వారా, చేయండి, మీరు చెప్పినటువంటి వాగ్దానాలు చేయండి ప్రజలకి. అంతే తప్ప మా పార్టీ నాయకుడిని అక్రమ కేసులు పెట్టి బనాయించి జైల్లో వేస్తే ఆయన్ని పరామర్శించేదానికి వస్తుంటే అడ్డుకునేది ఏంది? హాస్యాస్పదం. నవ్వుకుంటున్నారు ప్రజలు నెల్లూరు జిల్లాలో. ఇంతకన్నా దారుణమైనటువంటి విషయం ఇంకొకటి ఉందా? మా గ్రాఫ్ని ఆయనే పెంచుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారినే చంద్రబాబు నాయుడు గారే జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడికో తీసుకెళ్ళిపోతా ఉన్నాడు ప్రజల్లో.
అంటే పరామర్శకు వస్తే
ప్రదర్శన చేయాల్సిన అవసరం లే.
అభిమానం,
ప్రజాభిమానం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, ప్రజల మనిషి.
ఆదరణ.
రాజశేఖర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, ఎన్టీ రామారావు గారికి ఈ రాష్ట్రంలో ప్రజలు స్వాగతించేది. ఎక్కడికి పోయినా బ్రహ్మరథం పడతారు వీళ్ళ ముగ్గురికి. ఇది జగమెరిగిన సత్యం. ఉమ్మడి రాష్ట్రంలో కూడా తెలుసు, మన రాష్ట్రంలో కూడా తెలుసు. ఇవన్నీ కాదండి, అతను ప్రజల మనిషి కాదు, ప్రజల ఆశీర్వాదం చంద్రబాబు నాయుడికి లేదు. ఉలిక్కి పడుతున్నాడు, భయపడుతున్నాడు. వేలాదిగా ప్రజలు వచ్చి స్వచ్ఛందంగా వచ్చి స్వాగతం పలుకుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇవన్నీ చూసి భయపడిపోయి ఏదో మాట్లాడాలా, ఏదో అడ్డంకులు వేయాలనే తప్ప ఇంకొకటి లేదు.
ఇలా అడ్డుకునే సంస్కృతిని ఎప్పుడైనా చూసి.
ఈయనే తీసుకొచ్చాడు. ఇందాకే చెప్పాను, పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి రాజకీయాల్లో ఉన్నాం.
గతంలో ఎప్పుడైనా.
మా నాన్న సమితి ప్రెసిడెంట్గా చేశాడు అరవై ఒకటిలో, మా పెదనాన్న జిల్లా పరిషత్ చైర్మన్గా చేశాడు. ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసాం. మాకు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారికి నలభై సంవత్సరాలు వైరం ఉండింది. ఒకరు ఒకరు విమర్శించుకునే వాళ్ళం, అంతవరకే పరిమితం చేయాలి రాజకీయాలు. ఇదేంది ఇది? ఇది ఎక్కడ చోద్యం ఇది? మేము ఎప్పుడు చూడలేదు. ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసాము, ఉమ్మడి రాష్ట్రంలో చూసాము, పరిపాలన అనేది ఏందో చూసాము. ఇంత నీచంగా దిగజారిపోయి రాజకీయం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ప్రజలన్నీ కూడా గమనిస్తున్నారు. రాజకీయ నాయకుల కన్నా ప్రజలు చాలా తెలివిగలవాళ్ళు, వాళ్లే బుద్ధి చెప్తారు. ఏ క్షణంలో ఎన్నికలు వస్తాయని ప్రజలే కోరుకుంటున్నారు, మేము కోరుకోవడంలే. విసిగిపోయినారు. ఈ సంవత్సరం రోజులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చేసిన వాగ్దానాలు అమలు చేయక ఈరోజు ప్రజలు ఎన్ని బాధల్లో ఉన్నారంటే అవి ఏమీ పట్టించుకోకుండా, చెప్పిన వాగ్దానాలు చేయకుండా, ఇది ఎక్కడిది, ఇది అడ్డుకునేది ఏంది, హెలికాప్టర్ దిగనివ్వకుండా చేసేది ఏంది, ఆ హెలికాప్టర్ దిగేదానికి స్థలం ఇవ్వనివ్వకుండా బెదిరించేది ఏంది? ఎక్కడైనా చూసామా? మీరు కూడా చాలా సంవత్సరాల నుంచి విలేకరులు ఉన్నారు, మీరు ఎప్పుడైనా విన్నారా ఇటువంటి సాంప్రదాయం? చాలామంది సీనియర్స్ ఉన్నారు నా ముందు కూర్చొని విలేకరులు, ఎప్పుడు లేదు. కొత్త సాంప్రదాయం తీసుకొస్తా ఉన్నారు రాష్ట్రంలో, పనికిమాలిన సాంప్రదాయం తీసుకొస్తున్నారు.